పోలీసు అమరవీరుల దినోత్సవం నిర్మల్ జిల్లా ఖానాపూర్ సర్కిల్ పరిధిలో శాంతి భద్రతా విధి నిర్వహణలో భాగంగా 19 మంది అసువులు బాసిన పోలీసు అమరవీరులకు నివాళులర్పించారు ఖానాపూర్ పోలీసులు.
అందరూ రండి, అందరూ వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కరు
ఇక్కడ మన దగ్గర చనిపోయిన వాళ్ళు ఎవరు?
ఇక్కడ పోయి,
దగ్గర పోయి దగ్గర.
పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు. మనకు ఇది పోలీస్ అమరవీరుల దినోత్సవం అక్టోబర్ 21. ఇది సియాచిన్ ఫస్ట్ టైం సియాచిన్ గ్లేసియర్లో చైనాకు మరియు సిఆర్పిఎఫ్ మధ్య సియాచిన్ గ్లేసియర్ని చైనా వాళ్ళు ఆక్యుపై చేసుకున్న టైంలో మనకు అప్పుడు దాదాపు 21 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు అమరులవుతారు. ఆ సందర్భంగా ఇప్పుడు మనం ప్రతి అక్టోబర్ 21ని పోలీస్ అమరవీరుల దినోత్సవంగా జరుపుకుంటారు. ఇది అందరికీ తెలుసు. విశ్రమ్.
అయితే మన దగ్గర కూడా ఈ ఖానాపూర్ కూడా మన స్టేట్లో చాలా హిస్టరీ ఉన్నది. అమరవీరులు ఎంతోమంది పోలీసు వ్యవస్థను, అదేవిధంగా నక్సలిజాన్ని ఎదుర్కొని ప్రజలకు స్వేచ్ఛా వాయువులు ఇచ్చేందుకు ఎంతోమంది పోరాడారు. దాంట్లో భాగంగా ఎంతోమంది మన సర్కిల్ నుంచి కూడా చనిపోయారు, మన పోలీస్ స్టేషన్ నుంచి కూడా చనిపోయారు. ఇది మనకు అందరికీ తెలుసు. ఇక్కడ చాలామంది సీనియర్లు ఉన్నారు. మనం కూడా ఎంతోమంది ఆ రైడ్స్లో చాలామంది ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు. ఈ అప్పటి నుంచి వెళ్ళి దాదాపు 35-40 సంవత్సరాల నుంచి వెళ్ళి పోరాడుకుంటూ వస్తే ఇప్పటి వరకు మనం ఇంత స్వేచ్ఛగా వెపన్స్ లేకుండా తిరగడానికి ఎంతోమంది మన అమరవీరుల త్యాగాలే దానికి కారణం. కాబట్టి దీనికి ఈరోజు మనకు పోలీస్ అమరవీరుల దినోత్సవం. ఇది మనకు దేశవ్యాప్తంగా ఈరోజు పోలీస్ అమరవీరులని సంస్మరించుకుంటూ ఈరోజు పోలీస్ అమరవీరుల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది మన ఖానాపూర్లో ఈ అమరవీరుల దినోత్సవానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఇక్కడ ఎంతోమంది అమరవీరులు ఉన్నారు మన దగ్గర. ఈ యాక్చువల్ చెప్పాలంటే మన ఖానాపూర్లోనే మొట్టమొదటిసారి ఈ నక్సలిజం వాళ్ళు బ్లాస్ట్ చేసేసి చాలామందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. దీంట్లో మన సర్కిల్ నుంచెల్లే 19 మంది అమరులైనారు. దీంట్లో పెద్ద పెద్ద క్యాడర్ ఉన్నారు. ఎస్ఐ ర్యాంక్ వాళ్ళు కూడా దాదాపు నలుగురు ఎస్ఐ ర్యాంక్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున స్మరించుకుంటూ మరియు మన ఈ ఇందులో పనిచేస్తూ లా అండ్ ఆర్డర్ చేస్తూనే మరియు నక్సలిజాన్ని ఎదుర్కొని 15 మంది కానిస్టేబుల్ నుంచి హెడ్ కానిస్టేబుల్ స్థాయి వరకు ఆఫీసర్లు ఎంతోమంది అమరులయ్యారు. వాళ్ళంతా కూడా వాళ్ళ కుటుంబాలు, వాళ్ళకు చనిపోయిన వాళ్ళందరూ కూడా ఆత్మ శాంతి కలగాలని దేవుని ప్రార్థిస్తూ, అదేవిధంగా చనిపోయిన కుటుంబాలకు జిల్లా ఎస్పీ గారి తరపున మరియు మా తరపున, అందరి తరపున కూడా నివాళులు అర్పిస్తున్నాము. వాళ్ళందరికీ కూడా, అమరవీరులందరికీ కూడా నివాళులు అర్పిస్తూ.